ట్రాక్ ఐ సొల్యూషన్స్ సీసీ కెమెరాల షాపును ప్రారంభించిన ఎన్ఎండి ఫిరోజ్. నంద్యాల పట్టణంలోని రైతునగరం వద్ద నూతనంగా ఏర్పాటు ప్రోప్రైటర్ షైక్ రజియా, అహ్మద్ వలి ఏర్పాటు చేసిన ట్రాక్ ఐ సొల్యూషన్స్ ఘన సెంటీమీటరు కెమెరాల షోరూంను సోమవారం ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి నంద్యాల జిల్లా తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్, నంద్యాల మార్కెట్ యార్డ్ చైర్మన్ గుంటుపల్లి హరిబాబు, 24వ వార్డు టిడిపి ఇన్ఛార్జి సాయిరాం ముఖ్య అతిథులుగా హాజరై రిబ్బన్ కట్ చేసి షాపును ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎన్ఎండి ఫిరోజ్ మాట్లాడుతూ ప్రస్తుత కాలంలో భద్రత అనేది అత్యంత కీలకమని, ఇళ్లు మరియు వ్యాపార సంస్థలకు ఘన సెంటీమీటరు కెమెరాల నిఘా ఎంతో అవసరమని పేర్కొన్నారు. పట్టణ ప్రజలకు అత్యాధునిక సాంకేతికతతో కూడిన నిఘా పరికరాలను అందుబాటులోకి తీసుకురావడం అభినందనీయమని ఆయన కొనియాడారు. మార్కెట్ యార్డ్ చైర్మన్ గుంటుపల్లి హరిబాబు మాట్లాడుతూ వ్యాపార రంగంలో రాణిస్తూనే ప్రజలకు నాణ్యమైన సేవలు అందించాలని యజమాన్యానికి శుభాకాంక్షలు తెలిపారు.
ऊपर का आ रहा हूँ, इधर का।